Yadadri Bhuvanagiri జిల్లా చౌటుప్పల్ మున్సిపాలిటీ కేంద్రంలో అధికార పార్టీకి చెందిన నాయకులు ఎటువంటి అనుమతులు లేకుండా దౌర్జన్యంగా లక్షల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ స్థలాలలో యథేచ్ఛగా అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారు. చుట్టుప్రక్కల గల ప్రజలు ఇదేంటని అధికారులను ప్రశ్నిస్తే చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అదే సామాన్య ప్రజలు చిన్న ఇంటి నిర్మాణాలు చేపట్టగానే మున్సిపల్ కమిషనర్ మరియు మున్సిపల్ అధికారులు వచ్చి జేసీబీ సహాయంతో కూల్చివేయడం జరుగుతుందని, మరి ఇలాంటి నాయకులపై ఎటువంటి చర్యలు తీసుకుంటారో అని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు ప్రజలు. అదేవిధంగా ఈ విషయంపై చౌటుప్పల్ మున్సిపల్ కమిషనర్ను వివరణ అడిగిన మీడియాపైనే దౌర్జన్యంగా మాట్లాడుతూ పట్టించుకోకుండా తప్పించుకొని వెళ్లిపోవడం వలన పరోక్షంగా అధికార పార్టీకి సపోర్ట్ చేస్తున్నారనే వాదన ప్రజలలో బలంగా వినిపిస్తుంది. ఇదంతా చేస్తుంది టీఆర్ఎస్ పార్టీకి చెందిన 10వ వార్డు కౌన్సిలర్ బొడిగే అరుణ భర్త బాలకృష్ణ, బాలకృష్ణ సోదరుడు భాస్కర్. వీళ్ళిద్దరు కూడా మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి అనుచరులుగా చలామణి అవుతున్నారు.
గారు లేరు, ఆయన అవైలబుల్గా లేకపోవడం వర్క్ నడుస్తలేదు అని చెప్పండి.
ఏదున్నా నాకు ఏదన్నా వస్తే ఎమ్మటే నేను పంపిస్తాను ఉన్నా.
మీరు పంపిస్తారు సార్, అన్నీ అయిపోయిన తర్వాత మీరు పంపిస్తే ఏం లాభం అని అడుగుతున్నాం సార్. మీరు ఆ వాయిస్ ఇవ్వండి మాకు, మీరు చెప్పేసేయండి అదే నేను ఇయ్యను అని చెప్పండి, లేకపోతే ఎవరైనా కట్టుకోవచ్చు అని చెప్పండి. మీరు అలా వెళ్ళిపోతే ఎట్లా సార్?
ఏది వచ్చినా నేను పంపిస్తున్నా అని చెప్పాను మీకు. మీరు ఎక్కువ అనకండి, మీరు నేను పంపిస్తున్నా.
నేనేమంటున్నాను, కన్స్ట్రక్షన్లు జరుగుతున్నదని మీరు చెప్పండి, అదే మాట, మీరు అదే మాట చెప్పండి.
నాకు ఏది వచ్చినా ఎమ్మటే యాక్షన్ తీసుకుంటున్నా.
అక్కడ మేము అక్కడ చెప్పండి, మీరు వచ్చి మీరు అలా వెళ్ళిపోతే ఎలా సార్?
మాట కూడా చూసుకోవాలి. మీరు ఏం చెప్పినా నేను రెస్పాండ్ అవుతున్నా.
అవును సార్,
నేను ఏదంటే ఎమ్మటే పంపిస్తానే ఉన్నా.
మీరు రెస్పాండ్ అయితే ఏం లాభం లేదు సార్. ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకున్న తర్వాత వాళ్ళు దాంట్లో పోయి సంసారం చేస్తున్నారు.
అరే ఎమ్మటే
మీరు రెస్పాండ్ అయితే ఏం లాభం సార్? అది మీరు రెస్పాండ్ అయితే ఏం లాభం చెప్పండి.
ఇప్పుడు నాకు ఏదో రిటర్న్ నువ్వు పలానా కంప్లైంట్ అని చెప్పు, పలానా కంప్లైంట్ అని చెప్పు, రిటర్న్ నాకు ఇచ్చి నేను ఎమ్మటే పంపించేస్తా.
ఇప్పుడు హైకోర్టు దగ్గర కట్టిన ఇల్లు కూడా ఇప్పుడు ఉన్నది,
నువ్వు నాకు రిటర్న్
పంపించి డిస్మెంటల్ చేయండి సార్ అది.
ప్రభుత్వ జాగాల మీద మేమేంటే సార్, ప్రభుత్వ జాగాలకు మేము రిటర్న్ కంప్లైంట్ మీకు ఎట్లా ఇస్తాం సార్?
పంపేయండి బాబు. నాకు ఇప్పుడు ఒకటి నువ్వు ప్రభుత్వ జాగా అంటున్నావు కదా, ప్రభుత్వం ఏదో ఒకటి నాకు ఇవ్వండి, పలానా కానీ ఇవ్వండి,
అవును సార్, అదే సార్. ఇప్పుడు విలేకరులు మేము మీ దృష్టికి తీసుకురావద్దు, వార్త ప్లే చేయాలి.
ఎవరితో ఇవ్వండి.
కాకపోతే మీ దృష్టికి తీసుకొచ్చిన తర్వాత మేము రిటర్న్ లెటర్ రాసిస్తాం మేము.
ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు 228 నాకు 228 ఏడని తెలుసు, పలానాదని చెప్పండి, పలానా చెప్పేసి నాకు పంపించేస్తా. పలానా పంపించేస్తా.
ఫలానా
వాళ్ళు ఏమన్నా గవర్నమెంట్ అని అనుకో, నేను నమ్మంటే వాళ్ళకి ప్రూఫ్ చేస్తారు, సర్వే తోటి రిపోర్ట్ నాకు రిపోర్ట్ ఇవ్వాలి, ఇది గవర్నమెంట్ కాదని.
అదే విషయం మీరు అక్కడ మీరు చెప్పొచ్చు కదా సార్ కూర్చొని. మీరు ఇట్లా నేను వాయిస్ ఇయ్యను అని ఎందుకు సార్?
ఆఫీస్ వాళ్ళు మాకు కూడా ప్రెజర్ ఉంది సార్, చౌటుప్పల్ భూముల మీద మాకు కూడా ప్రెజర్ ఉంది ఆఫీస్ నుంచి.
మీరు ప్రతి కౌన్సిలర్ ఇల్లీగల్
చూడండి,
మీతోటి గొడవ పెట్టుకోవాలని మాకైతే కాదు కదా సార్.
కన్స్ట్రక్షన్ చేస్తున్నారు సార్. మాకు ఆఫీస్ నుంచి ఫోన్ వస్తుంది, మేము అన్ని చెప్తున్నాం మీకు.
ఇవ్వండి ఇవ్వండి, ఒకటి వేయండి, ఇస్తే ఇంకా నాకు ఇంకా బెటర్, ఇంకా ఇవ్వండి, ఇంకా బెటర్. ఇంకా నేను చెప్తున్నా, ఓపెన్ చెప్తున్నా, అలాంటివి వస్తే నేను యాక్షన్ తీసుకుంటా.
మేము విలేకరులం రిటర్న్ లెటర్ ఇవ్వడు ఇక్కడ సార్, మాకు అర్థమవుతలేదు ఇది.
మీరు చేయండి అటు, నాకు చాలా హ్యాపీనే.
కాదు సార్, మేమేమంటే మా వర్షన్ ఏంటంటే
ఇప్పుడు నాకు కూడా బోర్డు వరకు ఉంది, నేను ఏది ఉన్నా ఎమ్మటే వాళ్ళకి చెప్తూనే ఉంటా.
సార్, మా వర్షన్ ఏంటంటే
చేస్తా బాబు, నేను చెప్తాను. నీ పేరు మహేష్ కదా, కిరణ్ కదా, సాయి కిరణ్.
సాయి కిరణ్ సార్ నా పేరు.
నేను అలాంటి నువ్వు చాలా మాటలు ఫోన్ చేస్తావు, నేను ఎమ్మటే రిప్లై అయినా రఫీ, నువ్వు కూడా ఎన్ని మాటలు చేస్తావు
రిప్లై ఇస్తే పని కావాలి కదా సార్.
మీరు రిప్లై ఇస్తున్నారు, లాభం అయితే లేదు కదా సార్.
కానీ చేసాను. నేను పోయి కూర్చున్నాడా,
మరి
మీరు ఎట్లా కూర్చుంటారు
నేను
ఎవరు కూర్చుంటారు సార్?
సార్?
పంపిస్తూనే ఉన్నా. అరే
మరి డిస్మెంటల్ చేయొచ్చు కదా సార్, ఒకసారి నోటీస్
సార్ ఇగో లీగల్గా ఉన్న కన్స్ట్రక్షన్
నేను పంపిస్తాను,
పంపించండి, కేసు కంప్లైంట్ చేయండి,
అయితేనేమో డిస్మెంటల్ చేసిర్రు.
నేను టీపీ తీసి పంపించేస్తాను.
కేసు కంప్లైంట్ చేయండి దాని మీద వాళ్ళ మీద.
యా
మళ్ళీ వైకుంఠ ముందు సైడ్ చూపిస్తారు.
నేను పంపిస్తాను.
ఏ ఆఫీస్కి ఫోన్ చేసి సారీ అని అంటున్నాను అని చెప్పి ఇక ఇట్లా కాదు కానీ.
10వ వార్డు సంబంధించినటువంటి బీసీ కాలనీ గత 40-50 ఏళ్ల క్రితము సిపిఎం భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు కందాల రంగారెడ్డి వారి ప్రోత్సాహంతో ఇక్కడ ఇండ్లు లేనటువంటి వారు నిరుపేదల గురించి పోరాడి సాధించుకున్నటువంటి 40-50 ఎకరాల భూమిని పేదలకు పంచి 100 గజాలు ప్రతి ఒక్కరికి ఇచ్చి ఇల్లు కట్టించడం జరిగింది. ఇక్కడ బీసీ కాలనీలో ఇప్పుడున్నటువంటి 10వ వార్డు కౌన్సిలరు భర్త వారి యొక్క కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇక్కడ ఒక 5-6 ప్లాట్లను, అంటే ఒక్కొక్క ప్లాట్ కనీసం 20-30 లక్షల విలువైనటువంటి ప్లాట్లను అమ్ముకొని, అదేవిధంగా రోడ్లను కబ్జా చేసి ఇంటి నిర్మాణం చేస్తున్నప్పటికీ కూడా బీసీ కాలనీ ప్రజలందరూ కూడా కలెక్టర్ కానీ కమిషనర్ కానీ అందరికీ కూడా ఫిర్యాదు చేసినప్పటికీ కూడా అధికారులు స్పందించకపోవడంతో వాళ్ళు నిర్మాణం చేసి కబ్జా చేస్తున్నటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. ఇక్కడ మేమందరం కూడా వ్యతిరేకిస్తున్న భయభ్రాంతులకు గురి.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.